ఓం శ్రీ మాత్రే నమః. ఎన్నడూ ఊహించని రాజయోగాన్ని తులా రాశి వారు ఈ రోజు నుండి చూడబోతున్నారు. చీకొట్టిన వాళ్ళే కాళ్ళు మొక్కుతారు. తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి ఈ రోజు నుండి కూడా రాజయోగం అయితే మీ జీవితంలో ప్రారంభం కాబోతుంది. గ్రహాల యొక్క సంచలనంలో మార్పు అనేది ఏర్పడింది. ఈ మార్పు కారణంగా మీకు అదృష్టం అయితే పట్టబోతుంది. ఈ అదృష్టం వల్ల మిమ్మల్ని చీకొట్టి వద్దు అనుకుని వెళ్ళిపోయిన వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వెనక్కి తిరిగి వచ్చి మీతో స్నేహాన్ని కానీ మునుపటిలా బంధుత్వాన్ని కానీ కోరుకుంటూ ఉంటారు. చీకొట్టిన వాళ్ళు కాళ్ళ మీద పడి మరీ క్షమాపణలు చెప్తారని చెప్పుకోవచ్చు. అంతటి అదృష్టాన్ని అయితే తులారాశి వారు దక్కించుకోబోతున్నారు. తులారాశి వారి స్వభావాన్ని చూసుకున్నట్లయితే వీరు పైకి ఎంతో నెమ్మదిగా ఉంటారు. కానీ రాశివారు ఎంతో తెలివైన వారుగా వ్యవహరిస్తూ ఉంటారు. వాక్ చాతుర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క తెలివితేటలు అనేవి బయటకి కనపడకుండా తమ పనులు తాము సైలెంట్గా చక్కబెట్టుకుంటూ ఉంటారు. అవసరమైతే ఎవరికైనా సహాయం చేయడం తప్ప ఇతర విషయాల్లో ఎక్కువగా కలగజేసుకోరని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా తన అభివృద్ధికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. అలానే తన కుటుంబాన్ని ముందుకు నడిపించడానికి లేదా సంతానాన్ని ముందుకు నడిపించడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఏదైనా సేవింగ్స్ చేసి తర్వాత తరాల వారికి అందించాలనే ఆరాటని రాశి వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకు మాత్రం చాలా అద్భుతంగా కలిసి రాబోతుంది. విద్యార్థులకు అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుంది. విద్యారంగంలో ప్రథమ ఫలితాలతో రాణిస్తారని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎవరైతే కాంపిటేటివ్ పరీక్షలకు కానీ లేదా ప్రవేశ పరీక్షలకు ప్రిపేర్ అవుతూ ఉన్నారో అటువంటి వారు అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. మీరు కోరుకున్నటువంటి కళాశాలలు, యూనివర్సిటీలు లేదా కోర్సుల్లో ప్రవేశం అనేది లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే విద్య పరంగా ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా చాలా వరకు సానుకూలంగానే ముందుకు సాగుతాయి. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మాత్రం తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం అధికంగా కనిపిస్తుంది.
ఎప్పుడూ కూడా ఈ రాశివారి అనుభవాల మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల తప్పయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అయితే ఈ సమయంలో కొంతమంది మాటలు నమ్మి కొంతమంది వ్యక్తులు మీరు గుడ్డిగా నమ్మటం వల్ల వారి యొక్క మాటలకు ప్రలోభపడి కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నిర్ణయాల విషయంలో మీ సొంత ఆలోచన మీకు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇతరుల సలహాలు వినండి, కానీ వాటి గురించి ఎక్కువగా ఆలోచించకపోవడమే మంచిది. అలానే రాశివారి ఈ మాసంలో కొన్ని నూతన పార్ట్నర్షిప్ ఒప్పందాలు ఏర్పాటు చేసుకుంటారు. ఇప్పుడు వచ్చేటువంటి పార్ట్నర్లు కనుక మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే వారి వల్ల మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా వారి వల్ల మీకు ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి పనులు కూడా పూర్తవుతాయి. పారిశ్రామిక రంగ పరంగా ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి కోర్టు సంబంధిత వివాదాల్లో తీర్పు అనేది మీకు అనుకూలంగా రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. పరిశ్రమలకు సంబంధించి బ్రాంచ్లు ఏర్పాటు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు బాగానే కలిసి వస్తాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరికైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో వారికి మాత్రం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. చెరువుల విషయంలో అంతగా కలిసి వచ్చే అవకాశం కనబడటం లేదు. కాబట్టి ఇతర రంగాల్లో పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. వ్యవసాయం మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. వ్యవసాయ పరంగా అనుకున్న ఫలితాలు అయితే సాధిస్తారు. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా గత మాసంతో పోలిస్తే ఈ మాసం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇబ్బంది పెడుతున్నటువంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. ఇక ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం తులారాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ పరంగా మీకు కొన్ని ఆప్షన్లు అయితే ఉంటాయి. దాంట్లో సరైన దాన్ని ఎంపిక చేసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా విపరీతమైన అభివృద్ధి కనిపిస్తుంది. కాబట్టి ఆ ఎంపిక చేసుకునేటప్పుడు వీలైనంత వరకు కూడా మీ సొంత ఆలోచన లేదా నిపుణుల సలహాలు తీసుకోవడం తప్ప బయట వారి సలహాలు, స్నేహితుల సలహాలు మాత్రం పాటించవద్దు. అవి మీకు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. ఉద్యోగ పరంగా ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్ల పనులు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం ముందుకు సాగే అవకాశమే కనిపిస్తుంది. తులారాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో మాత్రం చాలా ఆనందంగా ఉంటారు. మిమ్మల్ని కాదు అనుకుని వెళ్ళిపోయిన కుటుంబ సభ్యులు తిరిగి రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే కుటుంబ పరంగా సంతానం వల్ల పేరు ప్రఖ్యాతులు పొందుతారు. మీ సంతానం మీకు పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టే విధంగా నడుచుకుంటుందని చెప్పుకోవచ్చు. అలానే జీవిత భాగస్వామి వల్ల కూడా ఎంతో ఆనందాన్ని పొందుతారు. జీవిత భాగస్వామి ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని అర్థం చేసుకుంటూ మీకు చేదోడు వాదోడుగా ఉండటం వల్ల ఎలాంటి సమస్యనైనా కూడా ఇద్దరూ కలిసి పరిష్కరించుకోవడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారు. కానీ కొంచెం ఓపికతో ఎదురు చూడవలసి ఉంటుంది. వివాహాలు ఆలస్యం అయ్యేవారి దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మంగళవారాలు ప్రారంభించుకోవడం మంచిది.
అలానే కుటుంబ పరంగా ఈ మాసంలో ఆర్థిక విషయాల్లో ఎంతో ఖచ్చితంగా ఉంటారు. ప్రణాళికలు వేసుకొని వాటి పరంగానే ఖర్చులు చేస్తారు. ఈ రాశి వారు ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్లు చేయడానికి ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా చక్రం తిప్పబోతున్నారు. రాజకీయ పరంగా ఒకప్పుడు మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయిన వారు తిరిగి వస్తారని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయ పరంగా ఈ సమయంలో ప్రజాబలం, అనుచరుల బలం మీరు అనుకున్న దానికంటే రెట్టింపు రీతిలో పెరుగుతుంది. ప్రజల నుండి ఆశించిన విధంగా మద్దతు లభిస్తుందని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించుకునే వారికి మాత్రం కొంచెం ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉంటాయి. ఎక్కువగా బెట్టింగ్లు, విందు వినోదాలు, విలాసాలపై ఖర్చు చేయడం వల్ల మీరు ఇవ్వవలసిన దగ్గర పేమెంట్లు ఇవ్వలేక, మీకు రావాల్సిన కొంతమంది సమయానికి ఇవ్వలేకపోవడం వల్ల మాట పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆర్థిక విషయాల్లో మాత్రం కొంచెం ఖచ్చితంగా ఉండటమే మంచిది. ఈ రాశికి సంబంధించిన వారు ఎంతో కాలంగా నూతన గృహాల నిర్మాణానికి కానీ కొనుగోలు కానీ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. నిరంతరం ఆ ప్రయత్నాలు వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. కానీ ఈ సమయంలో నూతన గృహ నిర్మాణానికి, కొనుగోలుకి లేదా ఒక గృహం నుండి వేరొక గృహానికి మార్పుకి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సానుకూలంగా సాగుతాయి. నూతన గృహ నిర్మాణం ప్రారంభించిన వారు శుక్రవారం, మంగళవారం ఖచ్చితంగా ఇంట్లో మణిద్వీప వర్ణన కనుక పారాయణం చేసినట్లయితే ఎలాంటి ఆటంకాలు లేకుండా గృహ నిర్మాణాలు అనేవి పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో దగ్గరి బంధువులు శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.